అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం బాపట్ల జిల్లా బల్లికురవ మండలం కొమ్మినేనివారిపాలెం గ్రామంలో ఉన్నాము. మన ఇక్కడ రైతు గోగినేని రాంప్రసాద్ గారి ఫీల్డ్లో మనం ఉన్నాం.
కోగిరేని రాంప్రసాద్.
వారికి మనము ప్రీమియం సీడ్స్ వారి శాంపిల్స్ ఒక రెండు రకాలు ఇచ్చాము. ఒకటి వచ్చేసి double two nine P S double two nine two zero two double zero one. అది మనం ఇప్పుడు వారి ఫీడ్బ్యాక్, ఇది ఒక హండ్రెడ్ డేస్ అవుతుంది కల్చర్ స్టార్ట్ చేసి, ముప్పై కటింగ్లు అయింది. వాళ్ళ ఫీడ్బ్యాక్ గురించి మనం వారి మాటలోనే విందాం. నమస్తే సార్, మీకు ఈ ఇది మీరు ఎంత ఎన్ని ఎంత ఎంత ల్యాండ్లో విస్తీర్ణతలో ఇది పడింది ఇది?
సార్ సార్ చాలా బాగుంది. ఒక డెబ్బై ఈ సీడ్ వచ్చేసి నాలుగు సార్లు పడిందండి.
ఓకే ఓకే.
ఇప్పటికి ముప్పై కటింగ్లు అయింది. ఇంకా ఈజీగా ఇరవై కటింగ్లు అయ్యే అవకాశం ఉందండి.
మీకు ఎలా ఉంది సార్ ఫ్రూట్ క్వాలిటీ?
క్వాలిటీ బాగుంది, మార్కెట్లో స్పీడ్గా నడుస్తుంది.
Okay, keeping quality ఎలా ఉందండి?
కటింగ్ బాగా ఈజీగా ఉందండి,
మార్కెట్లో రేట్ బాగుంది.
బాగుంది,
మిగతా వాటితో పోలిస్తే దీనికి ఏ టాలరెన్స్ ఉంది సార్?
బెటర్గా ఉంది మార్కెట్లో వేరే విత్తనాల కన్నా.
ఆహా, మనకి చెట్లతో ఫీల్డ్లో మిగతా చెట్లతో పోలుసుకుంటే దీనికి ఉన్న బెస్ట్ ఏంటి, దీనికి ఉన్న?
ఫీల్డ్ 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 చేలో ఎట్లా ఉంది? మంచి లక్షణాలు ఏంటి?
కా కాయ ఒకటి ఈజీగా కటింగ్ అవుతుందండి.
ఓకే,
తోట హైట్ పెరగడం తక్కువ. యాభై యాభై కటింగ్లు సింపుల్గా వస్తుంది.
మిడిల్ వెరైటీ సింపుల్గా వస్తుంది.
ఇప్పుడు ముప్పై కటింగ్లు అయిపోయిందండి.
ఇది వైవిఎం ఈఎల్సి అసలు ఒక్క చెట్టు కూడా రాలా.
వైవిఎం అసలు చూసే పని లేదండి, ఒక్క చెట్టు కూడా రాదు, ఒక్క చెట్టు కూడా రాలే.
ఓకే, ఫుల్గా వెరైటీకి మీరు సాటిస్ఫైడ్ అంటారు.
సాటిస్ఫైడ్.
ఓకే, మన ఓకే, thank you.
నెక్స్ట్ వేస్తే ఇదే వేస్తామండి.
మిగతా వెరైటీస్తో పోలిస్తే దీనికి ఏంటి అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ ఏంటి?
చాలా బెటర్. అంటే కటింగ్లు ఎక్కువ వస్తాయండి, హైట్ పెరగడం తక్కువ, కాయ క్వాలిటీ బాగుంది, మార్కెట్లో స్పీడ్గా నడుస్తుంది, దిగుబడి కూడా బాగుంది.
ఓకే ఓకే ఓకే, దిగుబడి కూడా బాగుంది,
బాగుంది బాగుంది.
ఈల్డింగ్ బాగుందా? ఓకే ఓకే.
ఈల్డింగ్ బాగుంది. ఎవరైనా అడుగుతున్నారా ఫార్మర్స్ వెరైటీ గురించి?
చూస్తున్నారు, అడుగుతున్నారు, అంటే పేరు పెట్టలేదు, ఇంకా వస్తారు వాళ్ళు అని చెప్తున్నాం.
ఓకే, ఇది వెరైటీ వచ్చేసి పిఎస్ ప్రీమియం సీడ్స్ వారిది రెండు వేల ఒకటి అండి, టూ డబల్ జీరో వన్. ఈ వెరైటీ వచ్చేసి నాలుగు సార్లు వెరైటీ వచ్చేసి పిఎస్ డబల్ టూ నైన్. మనకి రెండు ఫీల్డ్ ఒక మనం ఒక కేజీ ఇచ్చాం సార్కి, దాంట్లో ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఇది, సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అది. టోటల్ ఎంత ఎంత ఎకరేజ్లు వేసారండి మన వరకు మన ప్రీమియం సీడ్స్ వారిది?
మన వరకు ఒక ముప్పై సెంట్లు వేసామండి.
ముప్పై సెంట్లు వేసారండి.
ముప్పై సెంట్లు కూడా ఉండవు.
ముప్పై సెంట్లు కూడా ఉండవు, పాతిక సెంట్లు ఉండకపోవచ్చు.
ఒక ఇరవై సెంట్లు, ఇరవై సెంట్లు అండి, ఇరవై సెంట్లు.
ఒక ఇరవై సెంట్లు ఉంటుంది.
ఇప్పుడు థర్టీ కటింగ్స్ అయింది మనకి.
ఇంకా ఈజీగా ట్వంటీ కటింగ్స్ అయ్యారు.
ఫార్మర్ అయితే ఇంకా ఈజీగా ట్వంటీ కటింగ్స్ అవుతుంది.
ఇప్పుడు ఇందులో ఇందులో ఎన్ని వస్తున్నాయి నీకు అది ఒకటి చెప్పు.
ఈ ఇరవై ఇరవై సెంట్లు ఒక కింటా కాయలు అవుతున్నాయి.
ఇరవై సెంట్లో అది అది చెప్పు.
ఇరవై సెంట్లు ఒక కింటా కాయలు అవుతున్నాయి. ఇలాగే మన
కేజీకి కేజీ ఇచ్చారు, కేజీకి ఎంత వస్తున్నాయి?
కేజీ విత్తనాలు కింటా వస్తున్నాయి.
క్రింది నెంబర్కు ఫోన్ లేదా వాట్సాప్ చేసి ఆర్డర్ చేయగలరు. మరిన్ని ఆసక్తికర వ్యవసాయ విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.